మన హిందూ సాంప్రదాయంలో సకల దేవతా గణములకు అధిపతి గణపతి. అందరూ అన్ని కార్యములకు పూజలకు మొదటగా పూజించేది గణపతిని. ఈ స్వామిని వినాయకుడు, గణేశుడు, విఘ్నేశ్వరుడు, ఏకదంతుడు అంటూ ఎన్నో రకాలుగా భక్తులు పిలుస్తుంటారు. అయితే గణపతి 36 రూపాలు ఉండగా అందులో 16 మాత్రం చాలా ప్రముఖమైనవిగా చెబుతారు. మరి వినాయకుడు శివుడికి భక్తులకి మధ్య సాక్షిగా ఎలా నిలిచాడు? ఆ Sakshi Ganapathi ఎక్కడ దర్శనమిస్తాడనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లాలో కృష్ణానదీ తీరంలో ఉన్న దట్టమైన అరణ్యంలో Srisailam నందు సముద్రమట్టానికి దాదాపుగా 450 మీటర్ల ఎత్తున కొండపైన వెలసిన అతి పురాతన శైవక్షేత్రం Srisailam. ఈ ఆలయంలో శివుడు మల్లికార్జున స్వామిగా పూజలందుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. అంతేకాకుండా ఇక్కడ ఉన్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఈ విధంగా జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఉన్న అద్భుత క్షేత్రమే Srisailam. Srisailam లోని ప్రధాన ఆలయానికి Sakshi Ganapathi అనే ఆలయం ఉంది. ఈ ఆలయంలో విశేషం ఏంటంటే గణపతి విగ్రహం ఏదో వ్రాస్తున్న భంగిమలో కూర్చుని ఉన్న విధంగా భక్తులకి దర్శనమిస్తుంటాడు. ఇక Sakshi Ganapathi ప్రత్యేకత ఏంటంటే శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించిన భక్తులకు స్వామి తన చిట్టాలో వ్రాసుకుని కైలాసంలో ఉన్న పరమశివుడికి నివేదించి సాక్ష్యముగా ఉంటాడని ప్రతీతి. అంటే Srisailam నికి వచ్చి శివుడిని దర్శనం చేసుకున్న భక్తులకి కైలాస ప్రవేశానికి అనుమతి లభిస్తుందని, అప్పుడు Srisailam నికి వచ్చిన భక్తులకి గణపతి సాక్షిగా ఉంటాడని చెబుతారు. ఇలా భక్తులు Srisailam నికి వచ్చారని గణపతి సాక్ష్యంగా ఉంటాడు గనుక ఈ స్వామికి Sakshi Ganapathi అని పేరు వచ్చిందని అంటారు. మన సాంప్రదాయం ప్రకారం మొత్తం 32 మంది గణపతులు ఉన్నారు. అందులో మనకి 16 మంది గణపతుల పేర్లు వినిపిస్తుంటాయి. ఆయన్ను పూజించినా ధ్యానించినా సర్వశుభాలు సమకూరుతాయి. ఆయన వలనే మునులు కూడా సంసార సాగరాన్ని దాటగలుగుతున్నారు. ఆయనే బ్రహ్మ, ఆయనే హరి, ఇంద్రుడు, చంద్రుడు, పరమాత్మ. సమస్త జగత్తుకు సాక్షి కూడా ఆయనే. మానవాళి దుఃఖాలను పోగొట్టడం కోసం ఆ స్వామిని పూజించటం కంటే సులభమైన మార్గం మరొకటి లేదు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.